హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నాటకాలు మీరు సొంతంగా డైరెక్షన్ చేసి ఉన్నాయా?
నాకు బెస్ట్ యాక్టర్గా, బెస్ట్ కెమెడియన్గా, బెస్ట్ డైరెక్టర్గా, బెస్ట్ రైటర్గా అవార్డ్స్ ఉన్నాయన్న.
బెస్ట్ రైటర్గా కూడా.
బెస్ట్ రైటర్ కూడా నేను బెంగళూరులో నేషనల్ లెవెల్లో నాటికలు కండక్ట్ చేశారు. వైకుంఠపాళి అని ఒక నాటిక రాశాను నేను. దాంట్లో దానికి సౌందర్య గారును అప్పుడు చీఫ్ జస్టిస్ అక్కడ కర్ణాటక భాస్కర్రావు గారు మన తెలుగువాడే, వాళ్ళ చేతుల మీదుగా బెస్ట్ రైటర్గా అవార్డు తీసుకున్నాను ఆయన.
ఇప్పుడు మీరు ఎలాంటి క్యారెక్టర్లు చేద్దాం అనుకుంటున్నారా?
క్యారెక్టర్ ఆర్టిస్ట్ అంటే ఇంకేముందన్నా, ఏదైనా మనం చేయగలం.
అంటే మీకు అంటే కోరిక ఉంటుంది కదా. ఇప్పుడు పౌరాణికం చేసారు ఏమన్నా?
పౌరాణికాలు అంటే
మీ పద్యాలకు పౌరాణికం పడితే ఇంకా అదిరిపోతుంది.
పద్య నాటకాలే చేసాం, సినిమాలు ఏమి ఇచ్చారు మనకేమి లేదు.
సినిమాలు
పౌరాణికాలు ఏమన్నా ఎవరు తీస్తున్నారు?
ఇప్పుడు ఛాన్స్ లేదు.
పౌరాణికాలు తీస్తే కదా.
ఒకవేళ పౌరాణికంలో ఏదైనా సీరియల్లో ఛాన్స్ వస్తే చేస్తారా?
సీరియల్ అంటే భాగవతం తీశారు ఆయన, ఉదయ్
అవును.
బాగా
భాస్కర్.
అవును.
అచ్చా,
దాంట్లో విదురుడు క్యారెక్టర్ చేయించాడు నాతో, చాలా బాగా వచ్చింది క్యారెక్టర్. విదురుడు క్యారెక్టర్ చేశాను నేను.
ఓ
అది పెద్ద ఎక్కువ ఎపిసోడ్ రాలేదు అది ఎందుకో కానీ ఈటీవీలో వచ్చింది. ఆ క్యారెక్టర్ బాగా హిట్ అయింది. అది
ఇప్పుడు ఏం సినిమా రన్నింగ్లు ఉన్నాయి?
ఉన్నాయి కదా, అవుతానే ఉన్నాయి. వీక్షణ ఒకటి చేశాను. ఈ మధ్య రాయచోట్లో పీజే అని సినిమా చేశాను. పీజే అది అడగాలి, వడితే కానీ చెప్తా.
అంటే ఏంటి?
అడగాలి.
పూరికి సారి జగన్నాథ్ గాడి స్టోరీ.
మరి చార్మిది ఏం లేదా ఇందులో?
అదే అంటే చూడు, పీజే పూరికి సారి జగన్నాథ్ గాడి స్టోరీ. అది జగన్నాథ్ పూరి అంటే పూరి అనేది హీరోయిన్, జగన్నాథ్ అనేవాడేమో హీరో, హీరోయిన్ ఫాదర్ క్యారెక్టర్ నాది.
ఇప్పుడు హీరోయిన్లు ఎవరు బాగున్నారన్నా మీ దృష్టిలో?
అన్న కొత్త కొత్త పిల్లలు వస్తున్నారన్న, వాళ్ళ పేర్లు నాకు గుర్తుండి చావు.
ఫర్ ఎగ్జాంపుల్ చెప్పండి, ఏదైనా సినిమాలో హీరోయిన్
బాగానే చేస్తున్నారు పిల్లలు చాలామంది.
బాగానే చేస్తున్నాను కదా, బాగా చూడడానికి కంటికి ఇంపుగా.
ఈ మధ్య నాతో చేసింది ఒక పిల్ల సారా అని.
సారా
సారా అంటే సారా అంటే ఈ సారా కాదు సుమ్మా, పేరు సారా, తారా సారా లాగా ఆ పిల్ల సారా.
సారా ఓకే. ఏ సినిమా అది?
ఇక్కడ కర్ణాటక అమ్మాయి. ఇదే నేను చెప్పింది పూరికి సారీ జగన్నాథ్ గారి స్టోరీ.
అచ్చా,
దాంట్లో ఆ పిల్ల బాగా చేస్తుంది, హైట్ గిట్ చాలా బాగుంది చక్కను. ఇదివరకు భారతే అని ఉండేది మనకి, మీకు తెలుసో తెలియదు, మా జనరేషన్ కన్నడ అమ్మాయి, హైట్ గిట్ చాలా బాగుంది.
అవును తెలుసు, కర్ణాటక, కన్నడ.
అలా ఉంది ఆ పిల్ల, బాగా చేస్తుంది కూడా చక్కగా.
ఓ ఓకే. ఇక ఈ అమ్మాయి కూడా కర్ణాటకే.
కర్ణాటకే.
ఓకే.
అలా మరి రెక్కి సినిమాలేమో ZEE5 Anuradha గారు రికమెండేషను. ఈ వకీల్ సాబ్ క్యారెక్టర్ ఎట్లా వచ్చింది? ఎవరు రికమెండేషన్ చేసిర్రు?
నాకు వకీల్ సాబ్ కూడా నా దగ్గర బాబీ గారు ఫోన్ చేశాడు అన్న, కో డైరెక్టర్ బాబీ అని ఉన్నాడు కదా, బాబీ గారు ఏం చేశాడు నాకు ఫోన్ చేశాడు.
అవును.
నేను ఆ రోజు సండే, సెకండ్ సండే అక్కడ గుంటూరు నాటకం వేయటానికి వెళ్ళా. మన జయప్రకాష్ రెడ్డి గారు ఉన్నాడు కదా, ఆయన ప్రతి సండే సెకండ్ సండే నాటకాలు పెట్టించాడు గుంటూరులో. ఆ రోజు నా నాటిక పెట్టించాడు. నేను రాసేది ఆ కోరిక తీరేదేలా హాస్య నాటిక, ఆ కోరిక తీరేదేలా.
ఓకే.
ఓకే.
ఆ నాటిక వేటకి వెళ్ళాం మేము.
హ్మ్.
వెళ్ళి అక్కడ మస్తానే దర్గా ఉంటే ఆ దర్గాలో దర్శనం చేసుకుని బయటికి రాగానే ఈయన ఫోను, మస్తానే మహత్యం.
హ్మ్. అదే.
మస్తాన్ అయినా అక్కడ గుంటూరులో ఫేమస్,
ఫేమస్.
ఫేమస్. చాలా మంది వెళ్ళారు ఆంధ్రలో.
హిందూస్ కూడా వెళ్తారు, హిందూసు ముస్లిమ్స్ చాలామంది వెళ్తారు.
హ్మ్.
మా మిస్సెస్ పేరు మస్తానమ్మ.
హ్మ్.
అప్పుడు ఆ సెంటిమెంట్ మీద ఆవిడ పేరు అప్పుడు పెట్టుకున్నారు.
హ్మ్.
అలాగే నేను వెళ్ళినప్పుడల్లా ఆయన దర్శనం చేసుకుంటా. తీసుకుని బయటకు వచ్చాను, బాబీ ఫోన్ చేశాడు, గాంధీ గారు ఎక్కడున్నారని.
హ్మ్.
నేను గుంటూరులో ఉన్నాను సార్, నాటకం వేయటానికి వచ్చాను. ఎప్పుడు వస్తారండి? ఇవాళ నైట్ బయలుదేరుతాను, రేపు 10 గంటలకు దిల్ రాజు ఆఫీస్కి రండి అన్నాడు.
హ్మ్.
వెళ్ళాం. వెళ్ళగానే వెళ్ళి వేణు శ్రీరామ్ గారు పరిచయం చేశాడు. వేణు శ్రీరామ్ గారు నన్ను రిసీవ్ చేసుకుని, మహానుభావుడు ఆ క్యారెక్టర్ ఓకే అండి, మీకు మంచి క్యారెక్టర్ సార్, మిస్ కానీకండి సార్ దయచేసి అన్న.
హ్మ్.
నేను ఏమి మిస్ కాదు, గడ్డం గడ్డం పెంచండి, మంచి క్యారెక్టర్ మంచి పేరు వస్తుందని చెప్పాడు.
<chuckles> హ్మ్. హ్మ్.
ఆ విధంగా రావటం,
అక్కడ నుంచి టైం మారింది. అక్కడ నుంచి టైం మారింది.
టైం మారింది.
ఈ టైం నమ్ముతారా, అదృష్టాన్ని నమ్ముతారా, ఎట్లా అది?
టైం అంటే మన కష్టాన్ని నమ్ముతాను నేను, కష్టాన్ని నమ్ముతాను, భగవంతుడిని నమ్ముతాను, అదృష్టాన్ని నమ్ముతాం. అన్నిటికంటే ముందు అదృష్టాన్ని భగవంతుడిని నమ్మేసి కష్టం చేయకుంటే ఏమొస్తుంది?
అదే.
ఇంట్లో కూర్చుంటేనే వస్తాయా? కష్టాన్ని కూడా నమ్మాలి అంతే.
హ్మ్.
ఎవరైనా కష్టాన్ని నమ్ముకోవాల్సిందే.
హ్మ్.
అలాగని చెప్పి దేవుణ్ణి రావాల్సిందే, వస్తుంది, అదే వస్తుంది.
ఆ కష్టాన్ని నమ్ముకున్నాడు, టైం రావాల్సిందే.
టైం అదే వస్తుంది కష్టాన్ని నమ్ముకుంటే.
నువ్వు కష్టపడతావు డెఫినెట్గా. బయటికి వెళ్ళి కూలికి వెళ్ళి పారపనికి వెళ్ళావు, పారపని చేస్తేనే కదా ఆ రోజు 400 ఇస్తాడు. నేను గట్టు మీద కూర్చుంటానంటే ఊరుకుంటాడా రైతు? ఇది అంతే.
సో మీరు డైరెక్షన్ చేసే ఉద్దేశం ఏమైనా ఉందా?
అబే అంత ఓపిక లేదు, అంత బుర్ర లేదు. ఏదో డైలాగులు ఇస్తే
అయితే బుర్ర లేదేంటండి, డైరెక్టర్ మీరు చేశారు నాటకాలు,
బుర్ర ఉందో మామూలు బుర్ర ఉంది కానీ డైరెక్షన్ చేసే బుర్ర లేదు.
సినిమా డైరెక్షన్ అంత బుర్ర లేదు అంటారు.
ప్రొడ్యూసర్ని చేసే బుర్ర లేదు
ఎందుకంటే ఏదైనా చెయ్యాలనుకున్నావు అనుకో, చేసినది బాగోపోతే ఈ వేషాలు వేసుకోవచ్చు, ఎందుకు వచ్చిన కర్మ అంటారు
అని అంటారు.
అంటారు. మనమే అంటాం కదా మామూలుగా.
మీరే అంటారు. రేపొద్దున పిలిపించి అంటారు, ఏంటి నటించుకోవచ్చు కదా అయ్యగాను, ఈ డైరెక్షన్ ఎవడు చెప్పాడా నీకు, ఎంత చేసావని మీరే సెట్ అయ్యేస్తారు నా మీద.
ఓకే, అద్భుతంగా ముందుకెళ్తున్నారు.
అలాగే మీ అందరూ ఆశీస్సులు.
ఒక వకీల్ సాబ్ నుండి.
అందులో ప్రేక్షక దేవుళ్ళండి మనకి, ఆర్టిస్టులకి ఎవరంటే ప్రేక్షక దేవుళ్ళే మనకి. ప్రేక్షకులు మనల్ని ఆదరించినంతకాలం నటిస్తూనే ఉంటాం. ఇక మనకి ఆ నటనా రంగం మీద మన ప్రేక్షకులు చాలేరా బాబు నీ నటన చాలు అనుకుని పక్క వచ్చిన రోజుని హాయిగా మన తోటి ఉన్న మన ఏజ్ గ్రూప్ ఉన్న ఫ్రెండ్స్తో సరదాగా మార్నింగ్ వాక్ చేసుకోవటం, సరదాగా ఒకసారి నెలకోసారి గెట్ టుగెదర్ లాంటివి పెట్టుకుని ఎంజాయ్ చేయటం, ఇటుండి చేసేసి కాలం గడుపుకోవటం పోవటం అంతే.
గెట్ టుగెదర్ పెట్టుకోవడం. అదే.
ఎక్కడ ఉన్నది ఇప్పుడు? ఇప్పుడు మీరు ఎక్కడ?
మోతీనగర్లో ఉంటాయి. మోతీనగర్లో పెద్ద బ్యాచ్ ఉంది మాకు, రాజీవ్ నగర్ మైత్రి నాటక సంఘం అని ఒకటి ఉంది.
మైత్రి నాటక సంఘమా, వాకింగ్ సంఘమా, నడక సంఘం?
నాటక సంఘం కాదు, నడక సంఘం, నాటక సంఘం కాదు, నాటక సంఘమే.
నడక సంఘం. ఓకే.
అంతా రిటైర్డ్ పర్సన్స్, చీఫ్ ఇంజనీర్లు వాళ్ళు, వీళ్ళు సబ్ కలెక్టర్స్ వాళ్ళు ఉంటారు వాళ్ళు.
అదంతా పాపం ఎప్పుడన్నా మన ఇంట్లో నెలకు ఒక సరదాగా గెట్ టుగెదర్ పెట్టుకుంటాం, హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. పిల్లలు ఒక చోట ఉంటాం, మా పిల్లలు వాళ్ళ దగ్గర ఉంటే మనం ఎంజాయ్మెంట్ చేయలేం. అందుకే ఒరే మీ బతుకు
ఆ టైంకి వచ్చేసరికి ఫుడ్ ఇచ్చేస్తారు మీకు, ఏముండదు, ఏం ఉండదు. టైంకు టిఫిన్, టైంకి ఫుడ్, రెస్ట్ చేసుకోవడం అంతే.
అంతే, హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటాం శుభ్రంగా. కాలం కూడా పోవటం అంతకంటే ఏముంది ఇంకా.
మీ నడక బ్యాచ్ ఏమంటున్నానా, ఒకప్పుడు గాంధీ గారు మామూలుగా ఉండేవాళ్ళు, ఇంత బిజీ ఉండేవారు కాదు.
అందరూ హోల్ హార్టెడ్గా ఉంటారు మా వాళ్ళందరూ, హోల్ హార్టెడ్గా హ్యాపీగా ఉంటుంటారు. మనం కూడా ఏంటంటే ఈరోజు మనకి ఏదో సినిమాలో పేరు వచ్చింది కదా, బొంగ అదేంటి ఇదేంటిలే, ఇది ఉండకూడదు. బలుపు ఉండదు చూసావా, అది పక్క పెట్టాలి ఎప్పుడు.
అది ఉండకూడదు.
మనం మాట్లాడే తీరును బట్టి చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళతో కానీ మామూలుగా నవ్వుతూ సరదాగా మాట్లాడుకున్నంతకాలం మనకేమీ ప్రాబ్లం లేదు. సినిమాల్లో రెన్యూమరేషన్ విషయంలో కూడా మనం డిమాండ్ చేసామంటే మన డిమాండ్ దొబ్బుద్ది, గుర్తుపెట్టుకున్నాను చెప్తున్నా.
అదే.
నాకు కరెక్టే,
ఎంతకైతే నేను చేస్తాను అన్నావు అనుకో, ఆహా వీడికి స్టార్ట్ అయిందిరో ఈ బలుపు, నా కొడుకు పక్క పెట్టండి, గాంధీగారు లేకపోతే దాసన్న వేసేయి అంటారు, దాసన్న సత్యన్న వేసేయి అంటారు, సహజమతి.
పక్కకు అంటారు. అంతే. అవును.
కాబట్టి ఎక్కువ డిమాండ్ కాకుండా మనం జాగ్రత్తగా మన పాత్ర మీద దృష్టి పెట్టాలి. కాబట్టి వీటి మీద ఎక్కువ డిమాండ్ పెడితే మాత్రం మన డిమాండ్ దొబ్బడం ఖాయం.
వచ్చే టైంలో ఎట్లనే వస్తాయి, వచ్చే టైంలో ఎలాగైనా వస్తాయి అవి.
ఎలాగో వస్తుంది.
పేరు కొన్ని నేపథ్యం తెలుసుకోవాలని ఉంది. మీ పేరు గాంధీ అని పెట్టారు మరి ఎట్లా
గాంధీ
సమ్మెట గాంధీ.
ఇది?
అంటే 1946లో మహాత్మా గాంధీ గారు కలకత్తా వెళుతున్నాడు. కలకత్తా వెళ్ళేటప్పుడు విజయవాడలో దిగారు ఆయన 46లో.
అప్పుడు మీరు పుట్టారా?
అప్పుడు కాదు కాదు, అప్పుడు మా నాన్నగారు మా ఊరి నుంచి ఒక 50 మంది 60 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి మహాత్మా గాంధీ అక్కడ దిగుతున్నాడని చెప్పి అన్ని ఊళ్ళ నుంచి చాలామంది జనం వచ్చారు. అనుకోండి మా నాన్నగారు మా ఊరు వాళ్ళతో కలిసి మా నాన్నగారు షేక్ హ్యాండ్ ఇచ్చాడు, మహాత్మా గాంధీకి షేక్ హ్యాండ్ ఇచ్చాడు.
ఓహో.
46లో జరిగిన సంఘటన ఇది. ఆ తర్వాత ఎవరన్నా మగపిల్లడు పుడితే పేరు పెడదాం అనుకున్నాడు.
అచ్చా.
మా అక్క పుట్టింది, వదిలేశాడు. ఆ తర్వాత నేను పుట్టా. ఎవరో చెప్పాడు మగపిల్లడు పుట్టాడని, వాడి పేరు గాంధీ అన్నాడు అంతే. లేకపోతే విలేజ్లో గాంధీ అని ఎవడి పేరు పెడతాడు?
అదే
అవును.
అందులో మన విలేజ్లో మరీ పల్లెటూళ్ళలో గాంధీ అని పేరు పెట్టరు. అది అభిమానం అయింది. ఎందుకంటే ఆయన నూలు ఉడికేవాడు, రాట్నాలు ఉండేవి మా చిన్నప్పుడు, నేను కూడా ఉడికేవాడిని.
అవునా?
రాజా ఆయన రాట్నాలు ఉడికి ఆ నువ్వులు తీసుకెళ్ళి మచిలీపట్నం వెళ్ళి మళ్ళీ ఖద్దరు బట్టలు తీసుకుని ఖద్దరు బట్టలు మాత్రమే కట్టుకున్నాడు మా ఫాదరు. గాంధీ అది ఆయన. ఆ అభిమానం ఉంటేనే పెడతారు, ఎందుకు పెడతారన్నా కదా.
అదే.
అది
సో ఆ రకంగా మీ పేరు గాంధీగా వచ్చింది. ఇప్పుడు వకీల్ సాబ్తో మీరు ఉధృతంగా విజృంభిస్తున్నారు.
అది వకీల్ సాబ్తో వేణు శ్రీరామ్ గారి అవకాశం, అలాగే పవన్ కళ్యాణ్ గారితో చేయటం అనేది అదృష్టంగా భావించి తర్వాత చాలా వచ్చినాయి. ఇక ముందు ముందు కూడా ప్రేక్షక దేవుళ్ళు ఆదరించినంతకాలం ఇలా చేస్తూనే ఉంటాం.
తర్వాత వీఆర్ఎస్ తీసుకుంటారు.
నటుడికి విఆర్ఎస్ కానీ రిటైర్మెంట్ లేదు. మహానుభావుడు అక్కినేని నాగేశ్వరరావు గారు 90 సంవత్సరాలు కూడా చేశాడు.
అవును.
ఇప్పుడు ఉద్యోగానికి 60 సంవత్సరాలు రిటైర్మెంట్. మన కళాకారుడికి రిటైర్మెంట్ ఏంటన్నా, ఒక తాత వేషం కావాలి, వణుకుతూ చేసే వేషం 90 సంవత్సరాలుడే కావాలి అక్కడ.
నో రిటైర్మెంట్ అది కావాలి. కావాలి.
కాబట్టి మనకి రిటైర్మెంట్ లేదు,
లేదు.
లేదు.
విఆర్ఎస్ అసలు లేదు. విఆర్ఎస్ పెట్టుకుని విఆర్ఎస్ ఎవడు పెడతాడు ఈ రోజుల్లో?
పెట్టుకుంటే రోజు
వాలంటరీగా తప్పుకునేది ఏం లేదు కదా.
లేదు లేదు.
ఏదో మహానుభావుడు శోభనబాబు లాంటి వాడు చెప్పలేం, కానీ అప్పటికే ఆయన కొన్ని వేల కోట్లు సంపాదించేశాడు కాబట్టి నా ఫిగరు అట్లా హీరోగానే ఉండాలి జనాలని తప్పుకున్నాడు. ఆయన ఒక్కడే వీఆర్ఎస్ తీసుకుంది మనకు తెలిసిన వాళ్ళు, మిగతా వాళ్ళు ఎవ్వరు వీఆర్ఎస్ తీసుకోలేదు. <laughs> వీఆర్ఎస్ ఏదో ఉద్యోగులు వీఆర్ఎస్ లాగాను.
ఓకే.
మనోడు తీసేసుకుని వీరేసి ఆల్రెడీ. మన డిమాండ్ చేయొద్దని చెప్తే ఇప్పుడు మనం కూడా ఊరికే డిమాండ్ చేస్తాడు.
వాడు బిజీగా ఉంటాడు ఆయన, ఏదో ఒకటి ఇటు ఇంటర్వ్యూ చేయటం అదేదో.
అదే అంటున్నా, ఏది ఆగడు, అన్నీ నడుస్తుంటాయి ఆయనకు దుకాణం.
మీతో ఇంటర్వ్యూ చేయించుకునే అవకాశం నాకు కలిగినందుకు నా అదృష్టంగా భావిస్తూ మరి హిట్ టీవీ సినిమాకి మళ్ళీ ఒకసారి ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్సుమంజాలు తెలియజేసుకుంటూ సెలవన్నా.
పద్యంతో క్లోజ్ చేద్దామా?
ఏం చేద్దాం?
బాగుంటుందేమో, పద్యంతో క్లోజ్ చేద్దాము.
పంచికట్టున్నాడు కన్నా, పంచికట్టు సీనారావు గారి పద్యం ఉంది, ఏముంది? పంచికట్టినాడు సత్యాన మామూలుగా. పంచకట్టుటలోన ప్రపంచాన మొనగాడు, పంచకట్టుటలోన ప్రపంచాన మొనగాడు, కండువాలేనిదే గడప దాటని వాడు, పంచభక్ష్యాలు తన కంచాన వడ్డించ గోంగూర కోసమై గుటకలేసేవాడు, ఎవడయ్య ఎవడు వాడు ఇంకెవడు తెలుగువాడు. ఆ ఆ.
యా, ఆ రకంగా గాంధీ గారిని కలుసుకున్నాం. మీరు చూసారు కదా, నెక్స్ట్ వీక్ నెహ్రూ గారిని కలుసుకుందాం.
<laughs> ఓకే.
నమస్తే.